నెక్స్ట్ అండి, ఒక మంచి శారీ చూపిస్తున్నా. క్లాత్ అయితే మీకు రాగానే 100% నాకు మెసేజ్ చేయండి ఎంత బాగుంది అనేది. చాలా బాగుంటుంది. మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ వచ్చేసి మార్ష్ మెల్లో అంటే మనకి జార్జెట్లో హెవీ విస్కాస్లో ఉంటుంది కదా, దాన్ని క్వాలిటీ అయితే అసలు నలిపినా కానీ నలగదండి. చాలా సూపర్ ఉంటుంది quality. Rough and tough wash ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్ అసలు. ఇంకా మళ్ళీ black colour and red combination చాలా బాగుంది శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. డిజైన్ కానీ ఎవ్వరు కట్టుకున్నా బాగుంటుందండి. మంచిగా సన్నగా కనిపిస్తారు ఈ శారీలో, నైస్గా కనిపిస్తారు. ట్రై చేస్తాను డెఫినెట్గా, నేను ట్రై చేస్తాను, ఏదో ఒక రోజు మీకు కట్టుకొని చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్. యాక్చువల్గా ఇవాళ అవ్వలేదు, బ్లౌజ్ అవ్వలేదు, లేకపోతే ఈ రోజే కట్టుకోవాల్సి ఉండుండే. అబ్బా చాలా బాగుందండి అస్సలు. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకునేటువంటి క్లాత్. చూసారుగా, నాకు తీయాలనిపించట్లా, అంత బాగుంది. మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది. నాకు తీయాలనిపించక స్టిక్ అయ్యా.